సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
కేంద్రం జీఎస్టీ తగ్గించడంతో దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక బూస్టర్ డోస్ ఇచ్చినట్టుంది. మధ్యతరగతి వారికి కేంద్రం భారీ ఊరట కల్పించింది. బైకులు కావచ్చు, వాషింగ్ మిషన్లు, టీవీలు చాలా చౌకగా రాబోతున్నాయి. 350cc బైకులపై 28% నుంచి 18%కి పన్ను తగ్గించారు. 10,000 రూపాయల వరకు బైకులపై ఆదా రాబోతోంది. అలాగే గృహోపకరణాల మీద కూడా పన్ను 18%కి తగ్గబోతోంది. అలాగే టీవీలు, వాషింగ్ మిషన్లు అన్నీ తగ్గిపోతున్నాయి. పండుగకు భారీగా కొనుగోళ్లు పెరిగే అవకాశం ఉంది. ప్రజల కొనుగోలు శక్తి పెంచడమే లక్ష్యంగా కేంద్రం ఈ ఊరట కల్పించింది. దేశ ఆర్థిక వ్యవస్థకు నిజంగానే ఇది బూస్టర్ డోస్ అని చెప్పాలి. ప్రతి పేద మధ్యతరగతి మనిషికి సొంత బైక్ లేదా కారు కొనాలనే కల ఉంటుంది. ఇంట్లో కొత్త టీవీ లేదా వాషింగ్ మిషన్ కొనుక్కోవాలనే ఆశ ఉంటుంది. అది అధిక ధరలను మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. అంత పెట్టి కొనడం ఎందుకు, అంత డబ్బులు ఇప్పుడు పెట్టాలా, నెక్స్ట్ పండగ కొనుక్కుందాంలే, ఇలాంటి ఆలోచనలు మధ్యతరగతి ప్రజలు చేస్తారు. షోరూంలకు వెళ్తారు, రేటు చూసి మళ్ళీ కొందాంలే, ఇంత డబ్బు ఇప్పుడు పెట్టడం అవసరమా అనుకుంటారు. కానీ ఇప్పుడు కేంద్రం తీసుకొచ్చినటువంటి ఈ పన్ను తగ్గింపులతో ఉత్సాహం వస్తుంది. కొనాలన్నటువంటి ఆ ఉత్సాహం రెట్టింపయ్యే పరిస్థితుంది. ఆ కలలకు రెక్కలు తొడిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు తీసుకొచ్చింది. మనలాంటి సామాన్య ప్రజలకు ఇది లాభం చేకూర్చబోతోంది. ముఖ్యంగా వాహనాలు, గృహోపకరణాల ధరలు గణనీయంగా తగ్గబోతున్నాయన్నది ఈ జీఎస్టీ మార్పుల వల్ల మనకు అర్థమవుతుంది. ఇంతవరకు బైకుల మీద, ఇంట్లో వాడే ఎలక్ట్రానిక్ వస్తువులపై ఎక్కువ పన్ను ఉండేది. ఇప్పుడు జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయంతో భారీగా తగ్గింది. సామాన్యుడి జేబుకు పెద్ద ఊరట అని చెప్పాలి. ఇంతవరకు 350cc వరకు ఉన్న మోటార్ సైకిల్ కావచ్చు, రవాణా కోసం వాడే మోటార్ వాహనాలపై 28% పన్ను ఉండేది. ఇప్పుడు 18%కి తగ్గించారు. దీనివల్ల బైకుల ధరలు తగ్గిపోతాయి. ఉదాహరణకు మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తా. 1,00,000 రూపాయల బైకు కొనాలి అనుకుంటే ఇప్పుడు దానిపై 10,000 రూపాయల దాకా ఆదా అవుతుంది. ఇకపై మన పిల్లలకు బైకు కొనివ్వటం లేదా సొంత బైకు కొనుక్కోవటం అనేది కొద్దిగా సులభం అవుతుంది అని చెప్పక తప్పదు. కొత్త టీవీ లేదా వాషింగ్ మిషన్ కొనాలంటే చాలా ఆలోచిస్తుంటాం కదా మనం, ఆ భయం లేదు ఇప్పుడు. టీవీలు 32 ఇంచెస్ పైన, ప్రొజెక్టర్లు కావచ్చు, వాషింగ్ మిషన్లు కావచ్చు, 28% పన్నుండేది. ఇప్పుడు 18%కి తగ్గింది. దాదాపు 10% పన్ను తగ్గిందనమాట. దీనివల్ల వస్తువుల ధరలు గణనీయంగా తగ్గుతాయి. పండుగ సీజన్కు ముందు వచ్చిన ఈ నిర్ణయంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక సంతోషంగా మనం షాపింగ్ చేసుకోవచ్చు. ప్రతి వస్తువు మీద 10 నుంచి 20 వేల రూపాయల వరకు మనం తగ్గించుకోవచ్చు అని చెప్పి ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. ఈ నిర్ణయాలు కేవలం ధరలు తగ్గించడమే కాదు, మన ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపించే ఒక చోదక శక్తిగా ఇది మారే అవకాశం ఉంది. ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే మార్కెట్లు పుంజుకుంటే ఎప్పుడు కళకళలాడుతూ ఉంటాయి. దేశాభివృద్ధికి ఇది చాలా అవసరం. భారత ప్రభుత్వం జీఎస్టీని తగ్గించడం వెనుక ఇంకొక బలమైన కారణం ఏంటి అంటే, పండగ సీజన్ వస్తున్నటువంటి సమయంలో ప్రజల కొనుగోలు శక్తి పెంచడం ఒకటి, పన్నుల భారం తగ్గితే ప్రజలు ఎక్కువగా వస్తువులు కొంటారు, దేశీయ వాణిజ్యం ఊపందుకుంటుంది, కంపెనీల ఆదాయం పెరుగుతుంది, కొత్తగా ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక బూస్ట్ లాగా పనిచేస్తుందన్నమాట. జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వానికి కొంత ఆదాయం తగ్గినా దానికంటే ఎక్కువ లాభాలు దేశ ఆర్థిక వ్యవస్థకు చేకూరుతాయి. దాదాపు ఒక 90,000 కోట్ల రూపాయలు ఈ తగ్గింపుల వల్ల ప్రభుత్వం మీద భారం పడుతుంది. కానీ ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి ప్రజలు ఈ పండగ సీజన్లో మాత్రమే కాదు, మిగతా సందర్భాల్లో కూడా రేట్లు తగ్గితే దాని మీద ఖర్చు పెడతా ఉంటారు, వస్తువులు కొంటూ ఉంటారు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక బలం చేకూర్చే వ్యవస్థ, అంటే చైన్ లింక్ అనమాట. మొత్తం మనం వస్తువులు కొంటూ ఉంటాం, వస్తువులు కంపెనీల దగ్గరికి వెళ్తూ ఉంటాయి, కంపెనీలు ప్రభుత్వానికి వెళ్తూ ఉంటాయి. సో ఇట్లా ఈ చైన్ లింక్ వ్యవస్థ వల్ల ఆ డబ్బు అనేది, సంపద అనేది మార్కెట్లో బాగా తిరగటం వల్ల ఏంటంటే దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక టానిక్ లాగా, ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. సో జీవన ప్రమాణాలు పెరగటానికి ఇది దోహదపడుతుందని చెప్తున్నారు. ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్న బాధ్యతను కూడా తెలియజేస్తుంది. ఈ నిర్ణయాల వల్ల ఆర్థిక వ్యవస్థ మరింత ముందు ముందుకు వెళుతుంది అనటంలో డౌటే లేదు. ఇక అంతర్జాతీయంగా అమెరికా ఇతర దేశాల నుంచి దిగుమతయ్యే వస్తువులపై సుంకాలు పెంచడం వల్ల ప్రపంచ వాణిజ్యం కొంత బలహీనపడింది. దీని ప్రభావం మన దేశీయ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవటానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. జీఎస్టీని తగ్గించడం వల్ల దేశంలోనే వస్తువుల ధరలు తగ్గుతాయి. ప్రజలు తమ సొంత దేశంలో తయారు చేసిన వస్తువులను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. దీనివల్ల మన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో మన ఉత్పత్తిదారులకు లాభం జరిగే అవకాశం కూడా ఉంది. విదేశీ వాణిజ్యం నుంచి వచ్చే నష్టాన్ని మనం దేశీయ వాణిజ్య వృద్ధి ద్వారా పూడ్చుకోవచ్చు. ఇది అమెరికా సుంకాల భారం నుంచి దేశీయంగా కొంత ఉపశమనం పొందేందుకు ఒక తెలివైన మార్గంగా చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఎప్పుడైతే కేంద్రం ఈ ప్రకటన చేసిందో, కేంద్ర ప్రభుత్వం ఈ 4% ఉన్నటువంటి ఈ స్లాబుల్ని 2%కి కుదించి ముఖ్యంగా నిత్యావసర వస్తువుల మీద ఏదైతే భారం తగ్గించారో, పేద మధ్యతరగతి ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ప్రజలంతా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎప్పుడో దీపావళికి ఒక బొనంజా రాబోతుంది, దీపావళి పండుగ కోసం ఒక గిఫ్ట్ ఇద్దామని చెప్పి కేంద్రం భావించింది. కానీ ఇది దీపావళి బొనంజా కానీ చూడాలి, కానీ ఇంకా ముందుగే ఇది అమలయ్యే అవకాశం ఉంది. ఈ నెల 22 నుంచి ఈ కొత్త పన్ను విధానం అమలు కాబోతుందని కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన వచ్చింది. సో డెఫినెట్గా సామాన్య ప్రజలకు, మనలాంటి సామాన్య మధ్యతరగతి ప్రజలకు చాలా ఒక అద్భుతం అయినటువంటి, అంటే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకునే దాంట్లో భాగంగా ఒక గొప్ప మార్పుగా, ఒక టర్నింగ్ పాయింట్గా దీన్ని చెప్తా ఉన్నారు. సో చాలా అంటే చాలా రేట్లు తగ్గితే, ముఖ్యంగా విద్యకు సంబంధించి కూడా, ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా వరకు తగ్గింపులు జరిగినాయి. కొన్ని చోట్లయితే జీరో చేసేసారు. ఇప్పుడు ఇన్సూరెన్స్లు అనుకోండి, జీవిత బీమా కావచ్చు, తర్వాత హెల్త్ బీమా కావచ్చు, ఈ ఇన్సూరెన్స్లు కూడా పూర్తిగా GST అనేది జీరో అయిపోయింది. ఇంకా విద్యకు సంబంధించి సో స్కూల్స్కి, కాలేజ్కి వెళ్ళేటువంటి స్టూడెంట్స్కి వాళ్ళ పెన్సిళ్ళు కావచ్చు, ఎరేజర్లు కావచ్చు, గ్లోబ్స్ కావచ్చు, చార్ట్లు కావచ్చు, ఇలాంటి వస్తువులన్నింటి మీద కూడా భారం బాగా తగ్గించేశారు. సో డెఫినెట్గా చాలా వరకు మధ్యతరగతి కుటుంబాలు లాభం పొందే అవకాశం ఉంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు బైకులు కావచ్చు, తర్వాత షోరూంలో దొరికే మనకి టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఏసీలు కావచ్చు. సో ఇలాంటి రెగ్యులర్గా మన ఇంట్లో వాడుకునే వస్తువుల మీద భారం తగ్గించడం అంటే డెఫినెట్గా ప్రజలకు మంచి చేయటమే. భారత ప్రభుత్వం ప్రజల కోణంలో ఆలోచించి ప్రజలకు ఏదో ఒక విషయంలో మనం మంచి చేయాలి, ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగ్గా ఉండాలంటే ఇలాంటి మార్పులు తప్పనిసరిని భావించింది కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. సో డెఫినెట్గా ప్రజలంతా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.